హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈ రోజు మనము చికెన్ పచ్చడి చేసుకుందామండి. ఇదిగోండి, నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి, బోన్తో తీసుకున్నానండి నేను. బోన్లెస్ చికెన్ అండి ఇది. ఇది బొక్కలు ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చిద్దండి. మనకి బొక్కలు లేకుండా కూడా ఇంకొకసారి నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు ఇది చేసుకుందాము ఒకసారి. ఇదిగోండి, కొంచెం పసుపు, ఎంత ఒక అర స్పూన్ అండి ఉప్పు. ఇది హాఫ్ కిలో చికెన్ అండి. ఇట్లా బాగా కలిపేసేసి ఒకసారి చేతితోటి కలిపేసేయండి. బాగా కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేసి కొంచెం మందంగా ఉన్న బాండి తీసుకోండి. ఇదిగోండి, ఇట్లా మందంగా ఉన్న ఇనుప బాండి లాంటి తీసుకున్నాను. ఇట్లా మందంగా ఉన్న బాండిలో ఇవ్వండి ఉప్పు పసుపు వేసి కలిపేసేసి ఇంకా వాటర్ ఏం పోయొద్దు, ఇట్లానే పొయ్యి మీద పెట్టేసేసేయండి. పెట్టేసాను నేను. ఇట్లా పెట్టేసేయండి గ్యాస్ మీద సిమ్లో పెట్టి పెట్టేస్తే దీంట్లో నుంచి వాటర్ వస్తాయండి. వాటర్ మొత్తం ఇరిగిపోవాలి. శుభ్రంగా ఇరిగిపోయే వరకు మనం ఇట్లానే పెట్టేసుకున్నాము అండి. ఇదిగోండి, చికెన్ వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అంతా ఇరిగిపోవాలి శుభ్రంగా. ఇదిగోండి, కొన్ని ఉన్నాయి ఇంకా వాటర్. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయిన దాకా ఫ్రై చేసుకున్నాము. ఇట్లానే ఇట్లానే పెట్టేసుకున్నామండి. మూత వేసేసి పెట్టేస్తే మొత్తం ఎగిరిపోతాయి. ఇదిగోండి, వాటర్ మొత్తం అయిపోయింది. ఇంకా నేను గ్యాస్ బంద్ చేస్తాను. చూసారు కదా, మొత్తం అయిపోయింది వాటర్. ఇంకా నేను గ్యాస్ బంద్ చేస్తానండి. లోకి మనం మసాలా రెడీ చేస్తానండి. చిన్న బాండి పెట్టుకున్నాను పొయ్యి మీద. స్పూన్ మన ఇంట్లో ఉంటుంది కదా, స్పూన్ అండి ఇది. ఈ స్పూన్తో నేను హాఫ్ కిలో కదా చేస్తుంది పచ్చడి. ఇదిగోండి, హాఫ్ కిలో పచ్చడి కోసం నేను రెండు స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, అదే స్పూన్తో ఒక్క స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ అండి. హాఫ్ టీ స్పూన్లో ధనియా మెంతులు. ఇదిగోండి, రెండు చెక్క ముక్కలండి, నాలుగు ఇలాచి, ఒకటి మరాఠీ మొగ్గ, రెండు స్టార్ పూలు, ఒక ఐదు లవంగాలండి. ఇది హాఫ్ కిలోకండి. ఇది ఫ్రై చేసుకోవాలి త్వరగా. ఇది ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నానండి నేను. ఇదిగోండి, మిక్సీలో పోసుకున్నాను. ఎంత ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. అంటే నేను స్టవ్ ముట్టించి పాండి పెట్టుకున్నాను. ఇదిగోండి, మనం నీళ్ళు తాగుతాం కదా గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాసు నూనె పోస్తున్నానండి నేను. కావాలంటే మళ్ళీ పోసుకుందాము. ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తానికి పోస్తున్నానండి. వేడైందండి. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను నేను. నేనైతే మొత్తం ఒకసారి వేసుకున్నానండి. మీరైతే రెండు సార్లు కూడా వేసి వేపుకోవచ్చండి. నేనైతే మొత్తం హాఫ్ కిలోవే కదా, మొత్తం ఒకసారి వేసేసాను. ఇట్లా ఫ్రై చేసుకోండి ఎర్రగా. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేయండి. ఇట్లా కలుపుకుంటే నాలుగు పక్కల ఫ్రై చేసి నా మొత్తం వేగుతాయండి. ఇట్లా ఇట్లా కలుపుకుంటా ఫ్రై చేయండి. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందామండి. ఇది బాగా వేగుతుందండి. ఇంకొంచెం వేపుకుందామండి. ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఇదిగోండి, తీసేస్తున్నానండి. ఇట్లా ఫ్రై చేసుకోండి ఎర్రగా. ఇదిగోండి, ఇట్లా ఎర్రగా ఫ్రై చేసుకోండి. అదే నూనెలోకి ఇదిగోండి నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేస్తానండి. హాఫ్ కిలోకి ఇదిగోండి మూడు స్పూన్లు వేసానండి. అల్లం వెల్లిగడ్డ పేస్టే టేస్ట్ అండి దీంట్లో, ఈ చికెన్ పచ్చడిలో. బాగా ఎర్రగా వేపేసేయండి.
ఎర్రగా వచ్చే వరకు వేపండి. ఇదిగోండి మసాలా పొడి మొత్తం మిక్సీ పట్టేసాను నేను. ఇదిగోండి చూడండి బాగా ఏగుతుంది కదా, మంచిగా ఎర్ర కొంచెం కొంచెం ఏగనియండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది బాగా ఏగితేనే టేస్ట్ ఉంటుందండి పచ్చడి. బాగా ఎర్రగా ఏగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం మంటను మాత్రం సిమ్లో పెట్టేసుకోండి. మంట సిమ్లో పెట్టేసుకొని ఇదిగోండి నేను హాఫ్ కిలో చికెన్కి చిన్న కప్పు ఉంటుంది కదండి మన ఇంట్లో టీ తాగే కప్పు, దానికన్నా చిన్న కప్పు అండి. కప్పు కారం వేస్తున్నాను, చిన్న కప్పు అండి, ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు ఉంటుంది అంతే. ఇదిగోండి కారం. మంట సిమ్లో పెట్టేసేయండి. ఉప్పు ఇందాక మన కారం కన్నా హాఫ్ కప్పు తక్కువ వేసుకోవాలి కొంచెం, కావాలంటే మళ్ళీ వేసుకుందాం మనము, టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. కొంచెం తగ్గించేసుకోండి ఉప్పు ఎప్పుడైనా. ఇదిగోండి మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పొడి, ఆ పొడి వేసేస్తున్నానండి నేను. ఇదిగోండి ఆ పొడి, కొంచెం పసుపు అండి, ఒక అర స్పూన్, ఎందుకంటే మనకి పచ్చడి బాగా టేస్ట్ బాగా వస్తుంది, పసుపు వల్ల కలర్ బాగుంటుంది. ఈ మసాలాన్ని బాగా కొంచెం సిమ్లోనే ఏగనివ్వండి. ఇదిగోండి ఒక ఎల్లిపాయ మొత్తం దంచేసుకున్నాను నేను, దీనివల్ల టేస్ట్ బాగుంటుందండి, మంచి సువాసన వస్తుంది పచ్చడి. కొంచెం ఏగితే చాలండి, ఇది ఎక్కువ ఏగ అవసరం లేదు. ఇదిగోండి ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నాను. ఫ్రై చేసిన చికెన్ మొత్తం వేసేసానండి. చికెన్ కూడా ఫ్రై అయిపోయింది మొత్తం. ఇదిగో ఆపేస్తున్నాను గ్యాస్. ఇంకా నేను గ్యాస్ ఆపేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అవ్వాలండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ సైజు నిమ్మకాయలు చూడండి, నేను అరకిలోకి రెండు నిమ్మకాయలు వేస్తున్నానండి. ఈ రసం తీసి కలుపుదామండి, కొంచెం చల్లగా కావాలి, వేడి మీద కలుపుకుంటే చేదు వస్తుంది. కొంచెం చల్లగా అయినా కలుపుదాం రసం తీసి. ఇదిగోండి చల్లగా అయిపోయింది కదా, నేను ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుతున్నాను. ఇదిగోండి రెండు నిమ్మకాయలు రసం తీసాను. ఈ చెయ్యి అడ్డం పెట్టేసి పోసేయండి, ఏమైనా విత్తనాలు ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి కదా. కలిపేసుకోండి. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోండి, మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే వేసి కలిపేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉంది ఉప్పు, మీరు ఉప్పు చూసి కలుపుకోవచ్చు ఈ టైంలో. ఇదిగోండి ఈ పచ్చడి మనం కలపకుండా ఇట్లానే పెట్టేస్తే, ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నామంటే పొద్దున కల్లా బాగా మొత్తం నూనె పైకి తేలిద్దండి. తర్వాత మనం ఒక డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో రెండు నెలలు మూడు నెలలు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. బయట అయితే మాత్రం కూడా బాగానే పది రోజులు పైన ఉంటుందండి పచ్చడి. ఇట్లా మూత పెట్టేసి అట్లా పెడితే పొద్దున కల్లా ఆయిల్ వచ్చేస్తుంది. ఇంకా తర్వాత మీరు డబ్బాలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అండి చికెన్ పచ్చడి ఏం లేదండి, బాగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు. బోన్తో కూడా ఇట్లా చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. పచ్చడి మనకి రాని వాళ్ళు కూడా ఇలా పెట్టి ఇలా చేసేసుకోవచ్చు అండి. సింపుల్గా అయిపోతుందండి పచ్చడి, ఎంతో పట్టదు, ఒక అరగంటలో చేసేసుకోవచ్చు పచ్చడి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.